మోడీ ప్రభుత్వం కార్మికుల్ని బానిసలుగా మార్చే నాలుగు లేబర్ కోడ్లు అమల్లోకి తీసుకురావడాన్ని వ్యతిరేకిస్తూ కేంద్ర కార్మిక సంఘాలు, సంయుక్త కిసాన్ మోర్చా, వ్యవసాయ కార్మిక సంఘాలు ఫిబ్రవరి పన్నెండున తలపెట్టిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని కోరారు.
సిపిఐ కార్యాలయంలో కేంద్ర కార్మిక సంఘాల సన్నాహక సమావేశం జరిగింది. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి బి పవన్, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కొండ్రపు రాంబాబు, ఐఎఫ్టియు చీకట్ల వెంకటేశ్వర్లు మాట్లాడారు. ఫిబ్రవరి పన్నెండవ తేదీన పని బంద్ చేసి మండల, జిల్లా కేంద్రాల్లో జరిగే ర్యాలీ, బహిరంగ సభల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు. ఇప్పుడు సమ్మె చేయకపోతే మరెప్పటికీ సమ్మె చేయనివ్వరని, ఇది చావో రేవో తేల్చుకోవాల్సిన పరిస్థితిని కార్మికులకు మోదీ ప్రభుత్వం కల్పించిందని తెలిపారు. ఫిబ్రవరి నాలుగున తూర్పుగోదావరి జిల్లా కేంద్రంలో కార్మిక ఉమ్మడి సదస్సును నిర్వహించాలని, విస్తృతంగా సమ్మె డిమాండ్లపై పారిశ్రామిక వాడల్లో, కార్మికుల నివాస ప్రాంతాల్లో, ప్రభుత్వ కార్యాలయాల్లో ప్రచారం నిర్వహించాలని పిలుపునిచ్చారు. సిఐటియు జిల్లా నాయకులు ఎస్ఎస్ మూర్తి, టి అరుణ్, రామచంద్రరావు, ఏఐటియుసి జిల్లా నాయకులు వి కొండలరావు పాల్గొన్నారు.
రూల్స్ని కూడా నోటిఫై చేసి ఈరోజు కార్మికుల హక్కులు హరించే పద్ధతుల్లో కేంద్ర మోడీ ప్రభుత్వం, ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకత్వం కూటమి ప్రభుత్వం వ్యవహారం చేస్తూ ఉంది. దీన్ని వ్యతిరేకిస్తూ లేబర్ కోడ్లు రద్దు చేయాలని చెప్పి, కార్మిక చట్టాలను యథావిధిగా అమలు చేయాలనేటువంటి డిమాండు, ఇతర ప్రభుత్వ రంగ సంస్థల పరిరక్షణ, గ్రామీణ శ్రామిక వర్గానికి అన్యాయం చేసేటువంటి విబిజీ రామ్జీ పథకాన్ని రద్దు చేయాలని, ఉపాధి హామీ చట్టాన్ని, మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ చట్టాన్ని యథావిధిగా కొనసాగించాలని, రెండు వందల రోజులు పని దినాలు పెంచాలని, ప్రభుత్వ రంగ సంస్థలు పరిరక్షించాలని, విశాఖ ఉక్కు లాంటి పరిశ్రమల అమ్మకానికి వ్యతిరేకంగా తదితర కార్మిక ప్రజా డిమాండ్స్ పైన ఈ సమ్మె జరుగుతూ ఉంది. ఈ సమ్మెలో కార్మిక వర్గం అందరూ పాల్గొవాలని, ప్రజానీకం, వర్తక వ్యాపారస్తులు, అన్ని రంగాల ప్రజానీకం ఈ సమ్మెకి మద్దతు ఇవ్వాలని కూడా కేంద్ర కార్మిక సంఘాలు తూర్పుగోదావరి జిల్లా కమిటీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
రేపు ఫిబ్రవరి పన్నెండవ తారీఖున దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కార్మిక లోకం అంతా పన్నెండవ తారీఖున సమ్మె చేసి ఆ రోడ్ల మీదకి రాబోతూ ఉన్నది. ఎందుకంటే దానికి కారణం ఏదైతే కార్మిక చట్టాలు ఏవైతే ఉన్నాయో బ్రిటిష్ కాలం నుంచి పోరాడి తా సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేసి ఈ బీజేపీ ప్రభుత్వం గత పదకొండు సంవత్సరాల నుంచి ఆ చట్టాలన్నీ రద్దు చేసి సంస్కరణల పేరుతో కొత్తగా నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికుల హక్కులన్నింటినీ కూడా కాలరాసే విధంగా ఈ చట్టాలు తీసుకొచ్చారు, నాలుగు లేబర్ కోడ్లని. ఈ నాలుగు లేబర్ కోడ్లు ఉన్నటువంటి అంశాలన్నీ పూర్తిగా కార్మికులకు వ్యతిరేకమైన అంశాలు ఉన్నాయి. ఎందుకంటే ఏదైతే నాలుగు లేబర్ కోడ్లు ఉన్నాయో దాంట్లో ప్రతి అంశం అంశం వారిన విశ్లేషణ.